మీరేం పని చేస్తారన్నా?
అన్న నేను మా గోశాల ఉందన్న, గోశాల నడిపిస్తున్నాను నేను.
గోశాల అంటే ఆవులు.
అవును
ఓకే ఓకే. మీరు బీజేపీ వైపే ఉండాలి మరి అట్లంటే.
అట్లానే ఏం లేదన్న, మేము అంటే మేము ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఓటేయలే, కానీ naveen yadav మాత్రం ఖచ్చితంగా ఓటేయాలని డిసైడ్ అయినాం అన్న.
ఎందుకన్నా naveen yadav ఎందుకు వేద్దాం అనుకుంటారు?
అన్న naveen yadav ఎందుకు వేద్దామంటే naveen yadav కొన్ని వందల మంది పిల్లల్ని చదివిపిస్తున్నాను, కొన్ని వందల మంది పిల్లల్ని ఫ్రీగా చదివిపిస్తున్నాడు. నవీన్ అన్నది ప్రచారం చేసుకుంటలేడు. ఉదాహరణకు నేను అంత చేసినా కానీ నా పిల్లలకు గత 3 ఏళ్ళ నుంచి కూడా అన్న నా పరిస్థితి ఇట్లా ఉంది, నేను తెలంగాణ ఉద్యమంలో ఆగమైపోయినా అంటే నా పిల్లల ఫీజు మొత్తం నవీన్ అన్న కడుతున్నాను.
ఏమాగా మీరు తెలంగాణ ఉద్యమంలో మీరు
మేము ఉద్యమంలో బుల్లెట్ దెబ్బలు తిన్నాం, కేసుల పాలైనాం, తెలంగాణ వస్తే బాగుపడుతుంది అనుకొని చెప్పి మేము రోడ్డు మీదకి వస్తే తెలంగాణ వచ్చినాక అంతకంటే 100 రెట్లు నాశనం చేసిండు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో. జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో అంతకంటే 100 రెట్లు నాశనం చేసిండు. తెలంగాణ వస్తే బాగుపడుతుంది అనుకుంటే రిటర్న్ గిఫ్ట్గా కమ్సే ఒక 7-8 కేసులు పెట్టించిండు మా మీద. ఉద్యమకారులు అయితే నర్రా ఇక్కడ నుంచి అని చెప్పేసి ఎలగొట్టిన చరిత్ర మాకంటే గోపినాథ్. సరే చనిపోయిన వాళ్ళని అనడం కరెక్ట్ కాదు, దాని గురించి మేము ఏమనదలుచుకోలేదు. ఇప్పుడు ఆయన చనిపోతే ఆయన భార్య, ఆయన చనిపోతే ఇంకో వాళ్ళ, ఈయనకి ఇదేం రాజరికం పాలన కాదన్న, ఇది ప్రజాపాలన. ఇది ప్రజాపాలనలో ఖచ్చితంగా ఒక్కసారి నవీన్ అన్నకు అవకాశం రావాలి. అది
అంటే ఇప్పుడు పార్టీ కాంగ్రెస్ పార్టీని చూసి naveen yadav రావాలనుకుంటారా లేకపోతే వ్యక్తి?
లేదు, naveen yadav తరపున కాంగ్రెస్ పార్టీ గెలుస్తాను మేము అనుకుంటున్నాం. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి naveen yadav రావడం కాదు, ఇప్పటి వరకు ఎంఐఎం నుంచి పోటీ చేసిండు అన్న. ఎంఐఎం పోటీ నుంచి చేసినప్పుడు మేము ఖచ్చితంగా ఓటు వేయలే. అప్పుడు కూడా అన్న మాకు సహాయం చేసినా కానీ ఒకటే చెప్పినాం, అన్న పార్టీ మాకు నచ్చలే మేము ఓటు వేయమన్నా అని చెప్పి మేము డైరెక్ట్ చెప్పినాం. సరే అన్నాడు. ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పుడు 19,000 ఓట్లు వచ్చినాయి, 19,000 18,000 చిల్లర 19,000 ఓట్లు వచ్చినాయి. అప్పుడు మేము అంతా ఉన్నాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఖచ్చితంగా మేము నవీన్ అన్న ఎమ్మటే ఉన్నాం, నవీన్ అన్నకు ఓటేస్తాం.
ఓకే. ఇప్పుడు నీకు naveen yadav కుటుంబం గురించి నీకు బాగా తెలిసి ఉండాలి, ఎందుకంటే మీ పిల్లలకు కూడా చదివిపిస్తున్నారు అంటున్నావు.
అవును అవును
అలా మంచోళ్ళు కాదంట కదా, రౌడీ షీటర్లు అంట కదా.
అన్న, గంగిరెడ్లో అలా గల్లీకొకడు వస్తున్నాం. గంగిరెడ్లు అంటే వాళ్ళు ఇబ్బంది పడగల అట్లని కాదు, కాదు తిన్నవా బసవన అంటే తిన్నా, పన్నవా బసవన అంటే పన్నా అని చెప్పి గల్లీకొకరు వస్తున్నారు. ఇలా వీళ్ళకి అవకాశం ఇచ్చిన అన్న kcr ఒక ఎమ్మెల్యేకే కలవలే kcr, ఒక ఎమ్మెల్యేకి ఒక మినిస్టర్ కూడా అపాయింట్మెంట్ ఇయ్యని వాళ్ళు చిన్న దొర పెద్ద దొర. ఈ దొరలు ఇవాళ గల్లీలోకి వచ్చి మేము దత్తత తీసుకుంటాం, ఇవాళ కార్యకర్త మీద ఫస్ట్ నా ఇంటికి వచ్చింది kcr. ఇక్కడికి kcr ఇంటికి వచ్చి భుజం మీద చేయగానే మాది ఎట్లా అంటే పూరి ఎట్లు ఉబ్బుతుందన్న నూనె లేయగానే అరే పూరి కంటే ఎక్కువ ఉబ్బిపోయినాం.
ఉబ్బినావు అప్పుడు?
అరే నీ అమ్మ మాకేం కావాలి భయ్, మాకేం అవసరం లేదు, ఇంతకంటే ఏం కావాలనుకున్నాం. కానీ తెల్లారి తిరిగి చూస్తే పాపడం కన్నా అధ్మానం అయిపోయింది బతుకులు. తెలంగాణ వచ్చినాక జూబ్లీహిల్స్లో తెలంగాణ ఉద్యమకారులను అట్టడుగు కాదు మొత్తానికి నాశనం చేసిండు. ఆంధ్ర పాలన మంచిగా ఉండేరని ఆయన అనిపించింది. ఆ రకంగా మమ్మల్ని ఉద్యమకారులను మాత్రం గోస పెట్టిండు, మామూలుగా గోసలు పెట్టలేదు
ఇప్పుడు ఇక్కడ ముస్లిం ఓటర్స్ కూడా 1,00,000 పైచిలుకున్నారే, వాళ్ళు ఎటువైపు ఉన్నారు?
అన్న. అన్న 90% నవీన్ అన్నకు హిందూ ముస్లిం సిక్ ఇసాయి. ఈ రోజు నువ్వు ఒక్కసారి మేము చెప్పడం కాదు, అంటే నేను లబ్ధి పొందినా నేను చెప్పడం కాదు, మీరు ఒక్కసారి ముస్లిం కుటుంబాలలోకి వెళ్ళండి. ముస్లిమ్స్ కుటుంబాలలో చాలామంది లేడీస్ మాట్లాడరు. ఒక్కసారి మీరు ముస్లిం కుటుంబాలలోకి వెళ్ళి అడగండి, అమ్మ naveen yadav కైసా ఆద్మీ అని చెప్పేసి. వీళ్ళు ఇవాళ గాలి రౌడీలు రౌడీలు రౌడీ, ఎవడు రౌడీలు ఎవరి మీద నువ్వు పెట్టించిన కేసులు ఉన్నాయి కదా, ఒక 20-25 కేసులు.
ఇదే మాగంటి గోపీనాథ్ పెట్టించిన కేసులే ఉన్నాయి కదా నవీన్ అన్న మీద. ఎవరు పెట్టించారు? నవీన్ అన్న ఇంటికన్నా పోయి కొట్లాడిండా, చేసిండా, ఏం చేసిండు? మీరే కేవలం నిలబడ్డ జాగాలో అక్కడ మీటింగ్ అయితే పక్కన నిలబడితే కూడా తీసుకుపోయి కేసులు పెట్టించి థర్డ్ డిగ్రీలు చేసి ఒక్కొక్కరు ఖాళీ నవీన్ అన్న నెంబర్ తిరగొద్దు అని చెప్పేసి ఇక్కడ ఆట ఆడిపించిన పోలీసు వాళ్ళని పట్టుకొని అరాచకం, మామూలు అరాచకం చేయలే. మీకు కావాలంటే వీడియో క్లిప్పింగ్ పంపిస్తాం. ఒక్కొక్కరిని మన ఏమో ఇది సినిమాలలో స్మగ్లర్లు అని చెప్తారు చూడు, అట్లా ఒక 100 మంది పోలీసు వాళ్ళు చుట్టూండి మధ్యలో పట్టుకొని తిప్పారు మా వాళ్ళని ఒక్కొక్కరిని. ఇలా మర్చిపోతారు పబ్లిక్. ఒక్కొక్క కుటుంబం నిజానికి కూడా ఇలా ఒక్కొక్క కుటుంబం కాదు, ఏ గల్లీకి వాళ్ళే ఎమ్మెల్యే అన్నట్టు ప్రచారం చేసుకుంటున్నాం. నవీన్ అన్న
ఇప్పుడు ఈయన సల్మాన్ ఖాన్ అనేట ఆయన brs లో జాయిన్ అయ్యిండు, ఆయన కూడా బాగానే ఫాలోయింగ్ ఉన్నట్టుంది.
అన్న ఇప్పుడు నిన్నటి దాకా నువ్వు దొంగ అని తిట్టినావు, నిన్నటి దాకా పక్కకున్నంతసేపు దొంగ అయ్యాను, నీ గుట్లే రాగానే ప్రతిత్తి అయింది అన్న. నువ్వు నిన్నటి దాకా నువ్వే అన్నావు ఈడు దొంగ లంగ లఫంగి లుచ్చా నువ్వే తిట్టినావు, ఇవాళ నీ గుట్లే రాగానే పత్తి అయిందా? ఇవాళ ఎట్లా పత్తి అయింది? kcr చెప్పాలి. రౌడీ షీటర్ రౌడీ షీటర్ అన్నావు, మరి 25-30 కేసులు ఉన్నాయి, ఫోక్సో కేసులు ఉన్నాయి, వాళ్ళు ఇవాళ పత్తిలేరు. నాకు తెలిసి నా ఏజ్ 35-36 ఏళ్ళు ఉన్నా, 36 ఏళ్ళల్లో నా ఒక 20 సంవత్సరాల నుంచి ఒక చెంపదెబ్బ కొట్టిన చరిత్ర లేదు నవీన్ అన్న వాళ్ళది. ఒకళ్ళు ఒక చెంపదెబ్బ కొట్టలేదు. ఆకలి అని వచ్చిన వాడికి మీరు ఇప్పటికి వెళ్ళినా ఎప్పుడు వెళ్ళినా ఇవాళ ఎలక్షన్ ఉందని కాదు, ఎలక్షన్ ఉన్నా లేకున్నా ఇంటికి పోయిరు అంటే ఫస్ట్ అన్నం తినరు అని చెప్పి అన్నం తినిపించి పంపిస్తాడు తప్పితే, వచ్చిన కష్టం ఆదుకొని పంపిస్తాడు తప్పితే ఎవరిని బెదిరించినోడు కాదు. ఎవరిని బెదిరించింది ఇలాగలైతే మేము చూడలేదు.
ఓకే, ఇప్పుడు ఈ బీజేపీల పరిస్థితి ఏమైనా ఉందా? తిరుగుతురా
అన్న? బీజేపీగా వేస్ట్ ఇక్కడ.
అంతేనా?
ఎందుకంటే ఒక బీసీ ఉద్యమం నడుస్తుంది. బీసీ టైంలో కూడా మీరు మళ్ళీ అదే కిషన్ రెడ్డి గారు మళ్ళీ అదే రెడ్డి ఫీలింగ్లో తీసుకొచ్చి టికెట్ ఇప్పించుకోండు. అది కిషన్ రెడ్డి గారు తెలియాలి, వాళ్ళకి తెలియాలన్న.
Okay,
మనకి ఎందుకంటే మనకు సంబంధం లేదు కాబట్టి మనం మాట్లాడలేము దాని గురించి.
right, thank you.